చూడ చక్కని ఏరు మా ఊరి ఏరు ఏడాదికోసారి ముచ్చటగా పారు. ఏటి మధ్యన గలవు నల్లని గుండ్లు ఏటికిరువైపుల మొగలి పొదరిండ్లు. పొదరిండ్లు దాగి మొగలి మొగ్గళ్ళు మధుర సుగంధంబు దిక్కుల్ని జల్లు. వాన బాగుగా కురిసి చెరువుళ్ళు నిండు వరద వచ్చిన వేళ చూడాలి మీరు. చూడ చక్కని ఏరు మా ఊరి ఏరు ఏడాదికోసారి ముచ్చటగా పారు. ఉప్పొంగి మా ఏరు ప్రవహించుతుంది వరవడితో మా ఏరు ప్రవహించుతుంది. ఓరు ఓరున రొదలు విని వీధి ముట్ట ఓయలగా మా ఏరు ప్రవహించుతుంది. చూడ చక్కని ఏరు మా ఊరి ఏరు ఏడాదికోసారి ముచ్చటగా పారు. చూడవలనే గాని చెప్పంగా లేము మూన్నాళ్ళ తిరునాళ్ళ మా ఏటి వరద. ఆ పైన ఆ పొంగు ఏమౌనో గాని ఆశ్చర్యంగా ఏరు ఇంకిపోతుంది. చూడ చక్కని ఏరు మా ఊరి ఏరు ఏడాదికోసారి ముచ్చటగా పారు. ఇంకిపోయిననేమి మా ఏటిలోన ఇసుక తిన్నులు కొనులు పండుగయుండు. ఎవ్వరేమనుకున్నా మాకేమి కొరత మా ఏరే మా కొక్క ఉద్యానవనము. చూడ చక్కని ఏరు మా ఊరి ఏరు ఏడాదికోసారి ముచ్చటగా పారు. ఏటి మధ్యన గలవు నల్లని గుండ్లు ఏటికిరువైపులా మొగలి పొదరిండ్లు.